Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈరోజు మూడో రోజు అనమాట. ఇప్పటి వరకు జేఈ మెయిన్స్ జనవరిలో ఆరు షిఫ్ట్లు జరిగాయి అనమాట. ఈ ఆరు షిఫ్ట్లలో ఈరోజు స్టూడెంట్స్ మాత్రము చాలా టఫ్ క్వశ్చన్స్ అయితే ఎదుర్కొన్నారు. మార్నింగ్ షిఫ్ట్ కావచ్చు, ఈవినింగ్ షిఫ్ట్ కావచ్చు. కొంత ఈ జరిగినటువంటి అన్ని షిఫ్ట్లలో పోలిస్తే ట్వంటీ థర్డ్ జనవరి అయితే స్టూడెంట్స్ నుంచి, అదేవిధంగా ఫ్యాకల్టీ నుంచి, అంటే ముందుగా మనకు వచ్చే స్టూడెంట్ నుంచే కాబట్టి ఫీడ్బ్యాక్, సార్ ఇది చాలా టఫ్గా అనిపించిందని చెప్పేసి స్టూడెంట్స్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. బట్ మార్నింగ్ ఏ సబ్జెక్ట్స్ టఫ్గా ఉన్నాయి, అదేవిధంగా ఈవినింగ్ ఏ సబ్జెక్ట్ టఫ్గా ఉన్నాయి, ఈ టఫ్ వచ్చిన రోజున ఎన్ని మార్క్స్కి ఎంత పర్సంటేజ్ వచ్చేటువంటి అవకాశం ఉందనేది కూడా వీడియోలో మనం పూర్తిగా డిస్కస్ చేద్దాము. ఒక విధంగా ఎన్టీఏ మాత్రం ఈసారి కొంత పేపర్ స్టాండర్డ్ని కొంచెం పెంచిందని చెప్పుకోవాలి. లాస్ట్ ఇయర్తో పోల్చినట్లయితే ఇయర్ పేపర్స్ అనేవి మినిమం ఒక రెండు సబ్జెక్టులు టఫ్గా వస్తున్నాయి అనమాట. ఈరోజు మనకు మార్నింగ్ జరిగినటువంటి ఎగ్జామ్లో స్టూడెంట్స్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం మ్యాథమెటిక్స్ కనుక తీసుకున్నట్లయితే మోడరేట్ టు టఫ్ వెళ్ళిపోయింది అనమాట. ఎయిట్ టు టెన్ క్వశ్చన్స్ మాత్రమే స్టూడెంట్స్ అనేది మ్యాక్సిమం, ఏ నేను మాట్లాడిన స్టూడెంట్స్ కొంత చదివే పిల్లలే అనమాట. ఎయిట్ టు టెన్ క్వశ్చన్స్ మాత్రమే మేము ఆన్సర్ చేయగలిగాం సార్ అని చెప్పారు. ఫిజిక్స్ అనేది కొంత ఈజీ ఉంది, మరి ఈజీ టు మోడరేట్ అనుకోవచ్చు, కొంత ఈజీ సైడ్ అనుకోవచ్చు, కానీ formula based calculate basis questions ఉన్నాయి సార్ అని చెప్పేసి స్టూడెంట్స్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. కెమిస్ట్రీ తీసుకున్నట్లయితే మీ అందరికీ తెలిసిందే కదా, లాస్ట్ ఇయర్ ఏప్రిల్ నుంచి కెమిస్ట్రీ స్టాండర్డ్ అనేది పెరిగిపోయింది. ఇక్కడ మొత్తం కూడా బ్యాలెన్స్డ్ అనమాట. అంటే ఏదో ఒక ఆర్గానిక్ ఇనార్గానిక్ అనేది కాకుండా టోటల్గా బ్యాలెన్స్డ్ వెయిటేజ్ అనేది మెయింటైన్ చేయడం అయితే జరిగిందని చెప్పేసి ఫ్యాకల్టీ అండ్ స్టూడెంట్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనమాట. సో ఓవరాల్గా ఈరోజు మార్నింగ్ జరిగినటువంటి షిఫ్ట్ తీసుకున్నట్లయితే ఇప్పటి వరకు జరిగినటువంటి షిఫ్ట్తో పోల్చుకున్నట్లయితే మార్నింగ్ షిఫ్ట్ అనేది, అంటే ఈవినింగ్ షిఫ్ట్ కాకముందు మార్నింగ్ షిఫ్ట్ అనేది మోడరేట్ నుంచి కొంచెం టఫ్ సైడ్ వెళ్ళిందని చెప్పుకున్నాం అనమాట. ఇప్పటి వరకు మనం మోడరేట్ అని చెప్పుకున్నాము, మోడరేట్ స్లైట్ టఫ్ అనుకున్నాం, బట్ ఇదైతే మోడరేట్ టు టఫ్ సైడ్ వెళ్ళిందని చెప్పేసి మనకున్నటువంటి సమాచారం అనమాట. ఇది ఈరోజు ట్వంటీ థర్డ్ మార్నింగ్ షిఫ్ట్ యొక్క మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ యొక్క అనాలిసిస్ అనమాట. అంటే పేపర్స్ కొంచెం టఫ్గానే వస్తున్నాయి, టఫ్గానే రావాలి కూడా. చదివే పిల్లలకి న్యాయం జరగాలంటే పేపర్స్ టఫే రావాలి. And coming to evening shift, evening shift అయితే కొంత మ్యా మ్యాథ్స్ అనేది కంటగా, అంటే మ్యాథ్స్ అనేది యాజ్ యూజువల్గా మనకి మోడరేట్ టు టఫే ఉంటుంది, లెందీ ఉంటుంది, అది కామనే. కాకపోతే కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ అనేది కొంత టఫ్ వస్తుంది. ఫిజిక్స్ అనేది ఇప్పటివరకు ఈజీగా వచ్చే, కానీ స్టూడెంట్స్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం ఈ సెషన్లో టఫ్ వచ్చిందన్నమాట. ఫిజిక్స్ అనేది maximum seven to eight questions చేయడానికి మాకు వన్ అవర్ పట్టింది సార్ అని చెప్పేసి ఒక స్టూడెంట్ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అనమాట మనకి. అదేవిధంగా కెమిస్ట్రీ అయితే యాజ్ యూజువల్గా మనకి మోడరేట్ లెందీ వెళ్తూ ఉంది, కొంత టైం టేకింగ్ ప్రాసెస్ ఉంది. అండ్ మ్యాథ్స్ కూడా మనకి మోడరేట్ వెళ్ళిందనమాట. అయితే ఇక్కడ ఏంటంటే కెమిస్ట్రీ అండ్ మ్యాథమెటిక్స్ కొంత మనకి తక్కువ స్కోరింగ్ చేసే విధంగా వచ్చేటువంటి ఈ పేపర్ల స్టైల్లో ఈసారి మనకి ఫిజిక్స్ కూడా యాడ్ అయిపోయింది అనమాట. కాబట్టి ఈ సెషన్ వచ్చేసి టఫ్ సెషన్ అని చెప్పేసి కొంత ఫ్యాకల్టీ అదేవిధంగా స్టూడెంట్స్ యొక్క అభిప్రాయం. ఏదైనప్పటికీ కూడా మొత్తం ఆరు సెక్షన్స్లో ఖచ్చితంగా అయితే నాలుగు సెక్షన్స్ మోడరేట్, స్లైట్ టఫ్ ఒక సెక్షన్ వెళ్ళింది. ఈ రెండు ఏదైతే సెషన్స్ జరిగాయో ఇరవై మూడు జనవరిన, ఈ రెండు కూడా మోడరేట్ టు టఫ్కి వెళ్ళిపోయాయి అనమాట. ఇదైతే కొంత టఫ్ అని చెప్తున్నారు. ఇంకా పూర్తి సమాచారం అంటే స్టూడెంట్స్ అందరూ వచ్చిన తర్వాత ఇంకెక్కువ క్వశ్చన్స్ ఫ్యాకల్టీ అనాలిసిస్ చేసిన తర్వాత చెప్పొచ్చు. ప్రాథమిక సమాచారం మేరకు మాత్రము టాప్ స్టూడెంట్స్, యావరేజ్ స్టూడెంట్స్ అందరూ ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ప్రకారం అయితే ట్వంటీ థర్డ్ జనవరి అయితే ఈవినింగ్ షిఫ్ట్ ఉందో ఇది టఫ్ షిఫ్ట్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. మరి ఇక్కడ వచ్చేటువంటి మార్క్ వర్సెస్ పర్సంటైల్, ఇది మీకు ముందు నుంచే చెప్తున్నాను. పద్నాలుగు లక్షల మంది రాస్తారు, మనం తీసుకునే శాంపిల్ చాలా చిన్నది కాబట్టి ఇది ఏంటంటే కొంత ఎగ్జామ్ రాసిన తర్వాత వచ్చేటువంటి ఆన్సర్స్ని బట్టి, లేకపోతే పిల్లలు ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ని బట్టి, ప్రీవియస్ యొక్క అనాలిసిస్ని బట్టి ఇస్తున్నటువంటి కట్ ఆఫ్ అనాలిసిస్ అనేది ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే. ఇది యాస్టీజ్గా ఉండకపోవచ్చు, కొంచెం స్లైడ్ చేంజ్ చేస్తే ఉంటుంది. ఇక్కడ తీసుకున్నట్లయితే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎంత పేపర్ టఫ్ వచ్చినా చదివే వాళ్ళకి పెద్ద ఉండదు కాబట్టి ఈ రేంజ్లో మార్పు పెద్ద ఎక్కువే ఉండదు అనమాట. ఏదైనా కొంత వీళ్ళకంటే తక్కువ అక్కడే మార్క్స్ అనేవి తగ్గుతాయి తప్ప టాపర్స్ ఎలా ఉన్నా కానీ మ్యాక్సిమం పేపర్ చేంజ్ చేస్తారు కాబట్టి దీంట్లో పెద్ద మార్పు ఉండకపోవచ్చు. కానీ నైంటీ నైన్ పాయింట్ సెవెన్ నుంచి ఇక్కడ కింద నుంచి అయితే కొంత చేంజ్ ఉంటుంది. మనం అనుకునేది అయితే నైంటీ ఫోర్ కట్ ఆఫ్ ఉంటుంది అనుకుంటున్నాం కదా ఈసారి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నైంటీ త్రీ వచ్చింది కాబట్టి. So one nought five to one ten వచ్చినట్లయితే ఖచ్చితంగా అడ్వాన్స్డ్కి మీరు షార్ట్ లిస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ నైంటీ నైన్ పాయింట్ నైన్ అయితే two thirty five to two forty, ninety nine point seven అయితే two ten to two forty, ninety nine point five అయితే one eighty five one ninety, ninety nine percentile అయితే one sixty five to one seventy, ninety eight percentile అయితే one thirty eight to one fifty, ninety seven అయితే one thirty five to one thirty nine, ninety six percentile అయితే one twenty five to one twenty seven అనమాట. నైంటీ ఫైవ్కి అయితే మీకు హండ్రెడ్ నుంచి వన్ ఎయిటీన్ వరకు వచ్చినా సరిపోతుంది. ఏదైతే మనం కట్ ఆఫ్ అనుకుంటున్నామో ఆ కట్ ఆఫ్ పర్సంటేజ్ మాత్రం one nought five to one ten అనమాట. సో ఇది ఈరోజు వచ్చినటువంటి పేపర్స్ యొక్క రెండింటి morning and evening shift slight changes ఉండొచ్చు ఈవినింగ్ షిఫ్ట్లో కానీ. సో కొంత తీసుకున్నట్లయితే మనకి కట్ ఆఫ్ అనేది ఈ విధంగా ఉండే ఆస్కారం ఉంది. ఇది చాలా బాధ అనిపించింది నాకు ఈరోజు ఎగ్జామ్ సెంటర్లో స్టూడెంట్స్ని మార్నింగ్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత కొంత మాట్లాడుతున్నప్పుడు, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ చాలా ఫేసెస్ అన్నీ కూడా ఎలానో పెట్టుకొని, ఎందుకంటే మేము ఒక ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేయలేకపోయామని చెప్పేసి కొంతమంది, అంటే బాగా చదివిన పిల్లలు ఏంటంటే రిస్క్ తీసుకోరు అనమాట. సో అట్లా కొంత వాళ్ళైతే ట్వంటీ అని కొంతమంది, ట్వంటీ ఫైవ్ అని కొంతమంది, థర్టీ వరకు పెట్టామని సార్ కొంతమంది అనమాట. అయితే నేను పేరెంట్స్కి అయినా స్టూడెంట్స్కి అయినా చెప్పగలిగేది ఏంటంటే, నేను ముందు నుంచి కూడా ఈ జేఈ మెయిన్స్ గురించి మీకు చెప్తూ వస్తున్నాను అనమాట. ఎందుకంటే దాదాపు పద్నాలుగు లక్షల మంది రాస్తున్నారు. మళ్ళీ ఏప్రిల్ తీసుకున్నట్లయితే పదిహేను లక్షలు అయ్యే ఛాన్స్ ఉంది. కానీ ఉన్నటువంటి సీట్స్ అరవై వేలే. మీకు చిన్నప్పటి నుంచి ఇంటర్మీడియట్ కాలేజ్ వరకు ఇక అన్నీ కూడా జేఈ జేఈ అని చెప్పేసి చెప్పారు. సరే, అది మంచిదే, ఎందుకంటే ఐఐటీలలో ఎన్ఐటీలలో కొన్ని ట్రిపుల్ ఐటీలలో మీకు సీట్ వస్తే ప్లేస్మెంట్ వస్తుంది. కానీ మనం ప్రాక్టికల్గా ఆలోచించినట్లయితే రాసేటువంటి సంఖ్య లక్షల్లో ఉంది, సీట్లు మాత్రం వేలల్లోనే ఉన్నాయి. దానిలో మీకు నచ్చే సీట్స్ ఇంకా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు జేఈ మెయిన్స్ ట్రై చేయండి. రాని పక్షంలో మీకు దాని తర్వాత కాలేజ్ చాలా ఉన్నాయి. మనకి బిట్స్ పిలాని ఉంది, త్రిపుల్ IT Hyderabad ఉంది, అదేవిధంగా మనకి ధీరుభాయ్ అంబానీ లాంటి కాలేజెస్ ఉన్నాయి, శివనాడార్ చెన్నై ఉంది, మణిపాల్ ఉంది, ఇంకా న్యూ ఏజ్ కాలేజ్ చాలా వస్తున్నాయి. కాబట్టి బీటెక్ చదవటం అనేది ఇప్పుడున్న రోజుల్లో అంత పెద్ద ప్రాబ్లం అయితే కాదు. అండ్ అదేవిధంగా ఈ రోజున డిగ్రీ కన్నా కానీ స్కిల్ అనమాట. ఈవెన్ మీరు ఐఐటీలో వెళ్ళి కూడా ప్లేస్మెంట్ కాని వాళ్ళు కూడా ఉన్నారు, ఎన్ఐటీలలో, త్రిపుల్ ఐటీలు ఇప్పటికి చాలామంది స్టూడెంట్స్ నాకు గత కొన్ని సంవత్సరాలుగా మనం గైడెన్స్ ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ ప్లేస్మెంట్స్ రాలేదన్నమాట. అండ్ ఇంకా అదేవిధంగా వేరే కాలేజ్లో చదువుతున్న స్టూడెంట్స్, కొంత బెటర్ కాలేజ్లో చదువుతున్న స్టూడెంట్స్ ఎన్ఐటీలో అయిన తర్వాత వాళ్ళు కూడా మంచి ప్లేస్మెంట్ తీసుకున్నారు అనమాట. కానీ ప్లేస్మెంట్ అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. రాను రాను అది కూడా టఫ్ అవుతుంది. కాబట్టి మీరు ట్రై చేయండి, ట్రై చేయటం వరకు మాత్రమే మన బాధ్యత. సో అండ్ ఇంకోటి ఏప్రిల్ సెషన్ కూడా ఉందని మర్చిపోకండి మీరు. అండ్ చాలామంది జనవరిలో సక్సెస్ కాకపోయినా ఏప్రిల్లో సక్సెస్ అయ్యి ఏప్రిల్ జనవరిలో జస్ట్ క్వాలిఫై అయిపోయి అడ్వాన్స్డ్కి, దాని తర్వాత అడ్వాన్స్డ్లో మంచి ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ కూడా ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని కూడా లైఫ్లో ఒక పార్ట్గానే స్వీకరించండి తప్ప మరీ ఎక్కువ సీరియస్గా తీసుకుని అదే ఆలోచించుకొని మళ్ళీ ఐపీ ఎగ్జామ్స్ ఉంటాయి మీకు, కాబట్టి వాటి మీద దృష్టి పెట్టండి అంతే తప్ప జేఈ మెయిన్స్లో ఐఐటి ఎన్ఐటీలు త్రిబుల్ ఐటీలు వస్తే మంచిది, రాకపోయినా బెటర్ ఆపర్చునిటీస్ ఉన్నాయి మీకు. నెంబర్ ఆఫ్ కాలేజ్ అనేవి ఇప్పటివరకు నేను సజెస్ట్ చేశాను, ఫ్యూచర్లో కూడా మీకు సజెస్ట్ చేస్తాను. అండ్ అదేవిధంగా కొత్త కొత్త బ్రాంచ్ వస్తున్నాయి, క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది. సో ఫ్యూచర్లో ఏంటంటే మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నప్పటికీ కూడా ఇవన్నీ నేర్చుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట, సాఫ్ట్వేర్ అనేది. కాబట్టి ఈ డిగ్రీల కన్నా కాలేజీల కన్నా కానీ ఎక్కువ స్కిల్ అనేది మీ యొక్క స్కిల్ మీదనే ఆధారపడి రేపు రిక్రూట్మెంట్ ఉంటుంది. అండ్ ఎక్కువ యువత యూత్ కూడా ఎప్పుడు కూడా ఇప్పుడు స్టార్టప్స్ బిజినెస్ పెడుతున్నారు కాబట్టి మీ యొక్క మేధస్సుని పెంచుకోండి. అండ్ సొసైటీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటిని వాటిని గమనించి వాటిని సాల్వ్ చేయడానికి మీ యొక్క నాలెడ్జ్ని ఉపయోగించండి. అది మాత్రమే ఫ్యూచర్ తప్ప. ఎందుకంటే పిల్లల్ని చూసినప్పుడు చాలా బాధ అనిపించింది అనమాట. అసలు ఒక విధంగా నేను ఇంకొక మా ప్రొఫెసర్ గారు స్టూడెంట్స్ వస్తూ ఉంటే వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ అయితే ఎవరికి లేదు. దాదాపు అందరు కూడా మా ప్రొఫెసర్ గారు అయితే ఆయన సార్ వీళ్ళు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ పిల్లలా లేకపోతే ఇంటర్మీడియట్ అయిపోతున్న పిల్లలా, ఏంది ఇంత బక్కగా ఇంత ఇంత పొట్టిగా ఇంత చిన్నగా ఉంటారని చెప్పారనమాట. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా ఫిజికల్ యాక్టివిటీస్ లేకుండా మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు అలా పెంచడం వల్ల వాళ్ళ యొక్క పాపం ఒక విధంగా బాల్యాన్ని మనం చిదివేసామా అనిపించింది అనమాట. ఇవన్నీ ఇక తప్పదు మరి ఈ ఈ ర్యాట్ రేస్లో ముందుండకపోతే వెనకబడిపోతామంటే భయం పేరెంట్స్లో ఉంటుంది, స్టూడెంట్స్లో ఉంటుంది. కాబట్టి ఇవన్నిటిని కూడా తప్పదు, ఛాలెంజెస్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఏదైనప్పటికీ కూడా ఈరోజు కొంచెం టఫ్ వచ్చింది, అట్లని చెప్పేసి రేపు ఈజీగా వస్తున్న టఫ్ వస్తున్న మనం చెప్పలేము. ఈ రోజుకి ఆ రోజే ఉంటుంది కాబట్టి కొంత స్టాండర్డ్ అయితే ఎన్టీఏ అయితే మెయింటైన్ చేస్తూ ఉంది. అన్నిటికి కూడా ఆన్సర్ అనేది మాత్రం మనకు ఒకసారి రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు ఏదో ఉపశమనం చేకూర్చడం కోసం మాత్రం చెప్పేవి అనమాట. సో రేపటి పేపర్ అనాలిసిస్తో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.